విద్యార్థులకు మరొకసారి కరతాళధ్వనులతో వారికి ఆశీస్సులు అందిస్తూ శ్రీ వెలగల వెంకట సత్యనారాయణ రెడ్డి గారు, ఎస్ఎంసీ చైర్మన్ సత్యారెడ్డి గారు, వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి వెలగల సుస్మిత గారు, సర్పంచ్ ఆరవల్లి, వారిని కూడా వేదిక మీద.
ఆ రోజు మరి మనకు 1947 ఆగస్టు 15 రోజున స్వాతంత్రం అనేది సిద్ధించింది. ఆ విధంగా చేసినట్లయితే మరి అదే గొప్ప నివాళి అవుతుందన్నమాట. ఆ మహనీయులకి, ఆ దేశభక్తులకి మనం ఇచ్చే నివాళి ఏంటంటే, మనం సక్రమ మార్గంలో నడిచి మరి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళి దేశాన్ని ఉన్నత స్థానంలో నిలబెడితే, మనం ఆ రోజు ఎవరైతే ప్రాణాలను అర్పించారో, ఎవరైతే దేశం కోసం కృషి చేశారో ఆ నాయకులకి ఒక నివాళి ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. గొప్ప నివాళి. విద్యా సంవత్సరంలో మరి మన కాలేజీలో గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఉంది. మరి junior college intermediate second year విద్యార్థులు మరి ఘనమైన ప్రతిభను మరి వాళ్ళు సాధించడం జరిగింది. అంటే ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులు ఒక్క విద్యార్థి మినహాయించి అందరూ పాస్డ్ అవుట్. మరి అందరూ పాస్ అయ్యి వివిధ డిగ్రీ కళాశాలలో వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా మంచి విషయం. అకాడమిక్గా మరి మా ఉపాధ్యాయులు సాధించిన విజయం అన్నమాట. నెక్స్ట్ అలాగే జూనియర్ ఇంటర్ కూడా అంతే. జూనియర్ ఇంటర్లో ఇద్దరు మినహాయించి మొత్తం విద్యార్థులందరూ కూడా పాస్ అయ్యి మరి మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. అందులో మరి తాడి టి ఉమామహేశ్వరి అనే అమ్మాయి మండలం సెకండ్ కూడా, మండలం ఫస్ట్ వచ్చింది. మండలం ఫస్ట్ అంటే 470కి 460 మార్కులు సాధించింది అన్నమాట. కాబట్టి సభాముఖంగా ఆ అమ్మాయికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ 10వ తరగతి రిజల్ట్కి వచ్చేసరికి 10వ తరగతి రిజల్ట్లో మా స్కూలు 76 రిజల్ట్, 76% సాధించింది. మరి తర్వాత సప్లిమెంటరీలో అందరూ కూడా పాస్ అయ్యారు. ఒక విద్యార్థి మినహాయించి స్కూల్ మొత్తం కూడా పాస్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ అలాగే మరి 10వ తరగతి రిజల్ట్స్లో హయ్యెస్ట్ మార్కులు తెచ్చుకుని, అంటే 600కి 581 మార్కులు సాధించాడు మరి కర్రి సత్యనారాయణ రెడ్డి. మండల లెవెల్లో సెకండ్ వచ్చాడు అన్నమాట. అంతేకాదు మరి జిల్లా స్థాయిలో షైనింగ్ స్టార్ అవార్డుని తీసుకున్నాడు కలెక్టర్ చేతుల మీదుగా. మరి అది ఎంతో గొప్ప విషయం. మరి మీరందరూ కూడా స్ఫూర్తిని పొంది ఆ అబ్బాయి బాటలో నడవాలి మీరందరూ కూడా. ఎందుకంటే చాలా ఆదర్శనీయుడు, నేను చెప్తున్నాను. ఎలాగంటే తను మార్కులు సాధించడం ఒకటే కాదు, నిలువెత్తు బంగారం లాంటి మనిషి అన్నమాట. అంటే ఎలాంటి చెడు లక్షణాలు ఉండవు. అర్థమైందా? మంచి మార్గంలో అణుకు కలిగిన అణుకు ఉండాలి. ఏదైనా సరే చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కూడా ఉంటేనే అది వన్నీ ఉంటుంది అన్నమాట ఎవరికైనా సరే. కాబట్టి మీరు కూడా మంచి మార్గంలో నడుస్తూ మంచి మార్కులను సాధించాలి. అంతేకాదు, అబ్బాయి ట్రిపుల్ IT సాధించాడు. ట్రిపుల్ ఐటీలో ఇప్పుడు నూజివీడు ట్రిపుల్ ఐటీలో చదువుతున్నాడు కూడా. ఓకేనా? అంతేకాకుండా మరి ఎన్ఎంఎంఎస్ కూడా మనకి జిల్లా స్థాయిలో రెండో స్థానం వచ్చింది. అంటే 12 మంది, 19 మందికి 12 మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. అలాగే హయ్యెస్ట్ మార్కులు కూడా మరి వి మణికంఠకి రావడం జరిగింది. ఇదంతా కూడా అకాడమిక్గా మన పాఠశాల సాధించిన విజయం.
10వ తరగతి దాకా చదువుకున్నాను. ఇక్కడ సార్లు అందరూ చాలా ప్రతిభ కలిగిన వారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా సార్లు అందరూ ఎంతో సహకరిస్తారు. వారి సహకారం వల్ల నేను 7th క్లాస్లో ఈఎంటీ, 8th క్లాస్లో ఎన్ఎంఎంఎస్, 9thలో ఆర్బీఐ ఎగ్జామ్, ఇవన్నిటిలో జిల్లా స్థాయి, స్టేట్ స్థాయిలో చాలా బహుమతులు గెలుచుకున్నాను. అలాగే 10వ తరగతిలో కూడా మార్నింగ్, ఈవినింగ్ స్టడీ అవర్స్ పెట్టి 100 డేస్ యాక్షన్ ప్లాన్ని కూడా అమలు చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారి చేతుల మీదుగా ప్రతిభ అవార్డ్, షైనింగ్ స్టార్ అవార్డును కూడా అందుకున్నాను. దాంట్లో నగదు బహుమతి 20,000 కూడా అందుకున్నాను. అలాగే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం వల్ల ట్రిపుల్ ఐటీకి కూడా సెలెక్ట్ అయ్యాను, Nuzvid campus. Thank you. This
Reddy గారు వారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Thank you sir. అనేది జరగట్లే, అయిపోయింది ఆల్రెడీ. స్వతంత్రం మనం పొందేసాం. ప్రస్తుతానికి మనం ఏం చేయాలంటే మన దేశాన్ని ఆర్థిక పదంలో నడపడానికి మన వంతు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక దేశం ఎదగాలంటే ఏమేం కావాలి? ఆర్థికంగా, అలాగే సైనికంగా, మిగిలిన సహకార రంగాలలో కూడా మనకి ముందుకెళ్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మనకు 1999లో కార్గిల్ యుద్ధం జరిగింది. ఆ కార్గిల్ యుద్ధంలో ఒక సైనికుడు యోగేంద్ర సింగ్ యాదవ్ అని చెప్పి ఆయన కింగ్ హిల్స్ అని చెప్పి ఒక కొండ ఉంది. పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా ఆ హిల్స్ పైన కూర్చున్నారన్నమాట. కూర్చుని అక్కడి నుంచి కింద ఉన్న సైనికులు మన ఇండియా ఉన్న సైనికులు కాలుస్తున్నారు. అయితే మీకు యుద్ధంలో ఏమవుతుందంటే ఎప్పుడు కూడా ఎత్తి మీద ఉన్న సైనికులకి మాత్రమే ఎక్కువ గ్రిప్ ఉంటుంది. ఎందుకంటే కింద నుంచి ఎక్కాలి తాడేసుకుని పైకి. సో ఎక్కిన ఇక్కడ కాల్ చేస్తున్నారు పైనుంచి. బట్ ఎవరో ఒకరు ధైర్యం చేసి వెళ్ళాలి. అప్పుడు ఉన్నటువంటి బ్రిగేడియర్ అనేటువంటి యోగేంద్ర సింగ్ యాదవ్ ఏం చేశారంటే దానికి కింగ్ హిల్స్ ఒక ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళారన్నమాట పాక్కుంటా. అయితే ఇంకా 60 అడుగులు దూరం ఉంది ఇంకా రీచ్ అవ్వడానికి. వాళ్ళ క్యాంప్స్, 2 క్యాంప్స్ ఉన్నాయి పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మనకి మందుగుండు సామాను అన్నీ కూడా అక్కడ చేరుస్తున్నారు. వన్స్ అది కంప్లీట్ అయితే మాత్రం ఇండియా ఓటమి ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతానికి అక్కడ సైనికులు మాత్రమే ఉన్నారు తుపాకులతోటి, వాళ్ళ దగ్గర సరైన సామాను లేదు. సామాగ్రిలో రీచ్ అవుతాం అనగానే ఆయనకి 4 బుల్లెట్లు దిగినాయి. సో ఆయన బుల్లెట్లు దిగిన తర్వాత కూడా ఆయనకి ఏమనిపించలే. ఆయన టార్గెట్ ఏంటి? పైన ఉన్న సైనికులు చంపాలి. అయినా సరే ఆయన తాడుబట్టి పాక్కుంటూ పైకి వెళ్ళి ఒక క్యాంపులో ఉన్న సైనికులు కాల్చగానే మరో క్యాంపుకి వెళ్తుండగా 15 బుల్లెట్లు దించారు ఆయనకి. అయినా సరే ఆయన మొత్తం వేరే క్యాంపులో ఉన్న సైనికులు కూడా చంపడం జరిగింది. మిగిలిన సైనికులు చేరుకుని ఆయన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి బ్రతికించడం జరిగింది. లక్కీ ఏంటంటే 15 బుల్లెట్లు దిగిన సైనికుడు బతికాడు. ఆయన చేతుల మీదుగా ఆయనే పరమవీర చక్ర అవార్డు కూడా పొందారు రాష్ట్రపతి చేతుల మీదుగా. సో ఇదొక ఉదాహరణ. అంటే మనకి ఆయన మనవడు, ఆయన వారసుడు. అయితే టాటా గారి యొక్క భారతదేశం కాదు, ఆయన ఇరాన్ నుంచి వలస వచ్చారు ఆయన. అయినా సరే భారతదేశం మీద యొక్క ప్రేమతోటి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారంలో 60% అంటే లాభాల్లో 60% వాళ్ళు దానం చేయడం జరిగింది. అది కూడా దేశభక్తే. మీకు మీరు ఇప్పుడు మీరు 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 అనుకుంటున్నారు కదా,
ఉపాధ్యాయులను గ్రామ పెద్దలను సమన్వయం చేసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారికి మరొకసారి మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు శ్రీ ఎస్విఎస్ రెడ్డి గారు, ప్రముఖ వ్యాపారవేత్త వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తుంది.
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలతో ఏ రకంగా ఎదరికెళ్ళాలి, మీరు కూడా భవిష్యత్తులో ఎవరికి నిర్దేశించుకున్న స్థానాల్లో వాళ్ళు వెళ్ళి వారి యొక్క ఉద్యోగాలు, వ్యాపారాలు అన్ని రంగాల్లోని స్థిరపడి భవిష్యత్తులో మీరు కూడా ఈ వేదిక మీదకి వచ్చి 10 మందికి సహాయపడాలని చెప్పేసి మీరు కూడా ఆశీర్వదిస్తూ, మరి ఇందాక పిల్లలతోటి అంత మంచిగా కల్చరల్ యాక్టివిటీస్ చేయించిన మేడం గారికి, మరి వారికి సహకరించిన సహచరులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎంచేతంటే గాంధీ గారు ఉంటారనుకుంటున్నా తప్పితే ఇందాక అబ్బాయి నిజంగా గాంధీ గారు అలా ఉండేవాడమో అనిపించేటట్టు చేశాడు. అలాగే మరి మిగతా పిల్లలు కూడా వారికి టైం లేకపోయినా, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డదానికి వాళ్ళ యొక్క ప్రతిభ బయటికి రావాలని చెప్పేసి అందరితోని చేయించండి అని చెప్పేసి మేము అందరం కోరడం జరిగింది. వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకుని భవిష్యత్తులో ఇక్కడ చేసేది ఒక యాక్టివిటీ కాకుండా భవిష్యత్తులో కొంతమందికి అయ్యి ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ ఇంకా భవిష్యత్తులో మేడం గారు బాగా చేయించి పిల్లల్ని బాగా తీర్చిదిద్దాలి. మరి అలాగే ఈ దాతృత్వం అన్నది మన స్కూల్కి, మన గ్రామానికి, మన పరిసర గ్రామాలకి కొత్త కాదు. మేము చదువుకున్నప్పటి నుంచి ప్రారంభమైంది. అది ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ మరి మన గ్రామం, మన స్కూలు బాగా వృద్ధిలోకి వెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ స్కూల్కి మేడం గారు కొన్ని రిక్వైర్మెంట్ చెప్పారు. అవన్నీ కూడా మేము కూర్చుని మన స్థాయిలో జరిగేది కానీ, రాజకీయంగా ఇవాళ గవర్నమెంట్ కూడా మంచి మంచి స్కీములతో మీ ఎడ్యుకేషన్కి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి మన రాజకీయంగా ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే నిధులు ఏమన్నా ఉంటే మన గ్రామస్తులు, మిత్రులందరం కలిపి మన స్కూల్ అభివృద్ధికి మా వంతు ప్రయత్నం మేము చేసి గ్రామం, ఈ స్కూలు రుణం తీర్చుకుందామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ఇక్కడ ఎంతమంది అతిథులు ఉన్నారు, వీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళే. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే దానికి నిదర్శనం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు. వారిని స్ఫూర్తిగా తీసుకుని మీలో కూడా వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, అలాగే చిత్రరంగంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా మీరు కూడా ఎదగాలని, ఆ ఎదిగే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీ ఆశీస్సులు, మీ యొక్క సహాయ సహకారాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తదుపరి శ్రీ గొలుగూరి శ్రీరామారెడ్డి గారు, రెడ్డి అండ్ రెడ్డి మోటార్స్ అధినేత. మరి ఇప్పుడే చైర్మన్ గారు చెప్పారు, రాబోయే పండగ నవంబర్ 14th ఖచ్చితంగా మరి సారు మనందరితో కలిసి పండుగలో పాల్గొని విద్యార్థుల యొక్క మనసును, మీకు ఒక పేరు కూడా పెట్టాం, ఆరవల్లికి ఒక చాచా నెహ్రూ ఉన్నారని చెప్పి మన శ్రీరామారెడ్డి గారికి. మరి మన ఆరవల్లి చాచా నెహ్రూ గారు ఈసారి ఖచ్చితంగా బాలల దినోత్సవ కార్యక్రమాన్ని నభూతో నభవిష్యత్ అనే విధంగా జరిగేలాగా వారు సహకరిస్తారని కోరుకుంటూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా, బాలబాలికలందరికీ కూడా 79వ ఇండిపెండెన్స్ డేకి శుభాకాంక్షలు తెలియపెట్టుకుంటూ, జార్ఖండ్, హిమాచల్ ఇటువంటి ఆ ఏరియా వాళ్ళే బార్డర్కి వెళ్ళి జవాన్లుగా ఉంటారు. కానీ మన ఏరియా వాళ్ళు వెళ్ళరు. వెళ్ళలేని కారణంగా వీళ్ళు చదువుకుని ఉత్తీర్ణులు అయ్యి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అవ్వాలి. మన వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్లుగానే నేను సాఫ్ట్వేర్ అయిపోతాను, నేను సాఫ్ట్వేర్ అయిపోతాను. ఈరోజు అమెరికాలో సాఫ్ట్వేర్ రంగం కొద్ది డౌన్ ఫాల్ అవుతూ ఉంది. కాబట్టి ఏంటంటే సివిల్స్లో ఎన్నో డిపార్ట్మెంట్లో ఇవాళ ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే టీచర్స్లో ఈ టీచర్స్ ఉన్నారు సార్, ఇక్కడ పనిచేసే టీచర్స్ అంతా కూడా ఈ సీక్రెట్ మనకు చెప్పరు, వాళ్ళ పిల్లలకే వాళ్ళు చెప్పుకుంటారు. అందరూ వాళ్ళ పిల్లలకే వాళ్ళకే జాబులు వస్తాయి. మనలాంటి వాళ్ళకి ఇక మేము టీచర్గా అయ్యాము, మీరు ఇలాగ ప్రిపేర్ అవ్వండి, మీరు కూడా టీచర్ ఎదుగుతారు అని ఆ సీక్రెట్ ఏదో మనకు కూడా చెప్తే మన పిల్లలు 50% టీచర్లు అవుతారు. కానీ వాళ్ళు మనకు చెప్పరు, వాళ్ళ టీచర్లు టీచర్ పిల్లలకే చెప్పుకుంటారు. ఆ కారణంగా ఏంటంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులు అవుతున్నారు, మన వాళ్ళు సాఫ్ట్వేర్లు అవుతున్నారు. కాబట్టి ఏంటంటే బార్డర్లో ఉండి వాళ్ళు మనల్ని కాపాడుతూ మనల్ని ప్రయోజకులు చేసి ఈరోజు ప్రతి మనిషి కూడా ఒక గుర్తింపు తెచ్చుకుని నేనున్నాను అనే గుర్తింపు తెచ్చుకుని అందరిలో ఒకళ్ళలో కాకుండా నేను ఒక ఈ సమాజంలో నేను ఒక గుర్తింపు తెచ్చుకుని ఒక సాఫ్ట్వేర్లో ఎదిగాను, ఒక సివిల్స్లో ఎదిగాను, ఒక కలెక్టర్గా ఎదిగాను, ఒక డాక్టర్గా ఎదిగాను అని చెప్పేసి మీ అందరూ కూడా ఒక గుర్తింపుగా బతకాలని చెప్పేసి మన జేడి లక్ష్మీనారాయణ గారు చిన్న సలహా చెప్పాడు. సలహా అంటే ఒక సూచన. ప్రతి వ్యక్తికి కూడా ఒక విజన్ ఉండాలి. ఒక మనిషి ఏదైనా సాధించాలి అంటే దానికి ఏంటి అనేది ఒక సూత్రం చెప్పాడు అతను. ఒక కుందేళ్ళు, ఒక 20 కుందేళ్ళు అంట ఒక రూమ్లో వదిలేశాడంట. ఒక స్టూడెంట్ని పిలిచి, బాబు ఒక కుందేళ్ళు పట్టుకో అన్నాడంట. ఆ రూములోకి ఆ కుందేళ్ళు అన్నీ వదిలితే ఒకదానికి ఒకదానికి వెళ్తున్నాడంట, ఏది దొరకట్లేదంట. ఒక పావు గంట 20 నిమిషాలు ట్రై చేసి నా వల్ల కావట్లేదు వచ్చి కూర్చున్నాడంట. అప్పుడు టీచర్ అక్కడ ఉన్న ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే, మనిషికి పట్టుదల ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, విజన్ ఉండాలి. కాబట్టి ఏంటంటే నువ్వు దేన్నైతే నువ్వు పట్టుకోవాలని ఫస్ట్ సారి నువ్వు అనుకున్నావో దాని వెనకాల నువ్వు తిరుగుతూ ఉంటే పావు గంటకో అరగంటకో అదే నీకు దొరుకుద్ది. ఒక్కోదాని ఒక ఏది దొరికితే దాన్నే పట్టుకుంటే ఏది దొరకదు, నువ్వు ఏది కాకుండా అయిపోతావు. కాబట్టి ఏంటంటే నువ్వు ఏదైతే తొలిసారి నువ్వు ఉందేని చూసావో దాని వెనకాల తిరిగితే నీకు దొరుకుద్ది అంటే ఈ కుర్రోడు వెళ్ళి అలా ట్రై చేస్తే 10 నిమిషాల్లోనే ఆ కుందేలు దొరికిందంట. అంటే దానికి అర్థం ఏంటి? మనం ఏదన్నా ఒక విజన్ అనుకుని, ఒక మాట అనుకుని ఆ విజన్ మీద నేను సాఫ్ట్వేర్ అవ్వాలి, లేకపోతే ఒక కలెక్టర్ని అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి, ఒక యాక్టర్ని అవ్వాలి అనే విజన్ మీద మనం వెళ్తే కనుక ఆటోమేటిక్గా సాధించింది అని ఏమీ లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది కూడా ఎంతో ఘనంగా జరుపుకుందామని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Thank you so much sir. మా పిల్లలకు వరాల జల్లు కురిపించారు. ఐస్ క్రీమ్ ఊహించుకుని గట్టిగా ఒకసారి మళ్ళీ క్లాప్స్ కొట్టండి. సార్ చెప్పినట్లు టీచర్ పిల్లలు టీచర్ ఎక్కడ అవడానికి సార్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే యాక్చువల్గా కళల ప్రపంచం దూరంగా ఉన్నటువంటి కొండలు నునుపని అందరూ సాఫ్ట్వేర్ అదర్ కంట్రీస్ వెళ్ళాలి, అబ్రాడ్లో స్థిరపడాలి, లక్షల లక్షల ప్యాకేజ్ తీసుకోవాలి, ఈ విధమైనటువంటి పేరెంట్స్ యాటిట్యూడ్ ఒకరిని చూసి ఒకరికి క్రియేట్ అయిపోయింది సార్. మనం ఎవరికైనా కూడా మంచిగా ఒకవేళ ఈ ప్రొఫెషన్కి వస్తే బాగుంటుందని మనం సలహా ఇచ్చినా కూడా వాళ్ళు దాన్ని యాటిట్యూడ్ అలాగే ఫిక్స్ అయిపోయి ఉండడం వల్ల ఇటువైపు రావడానికి ఇష్టపడలేని పరిస్థితులు ఏర్పడిపోయినాయండి. కాబట్టి మా పాప ఇంటర్మీడియట్ అయింది సార్. యాక్చువల్గా మా పాప ఎంసెట్ కూడా ర్యాంక్ వచ్చింది. కానీ నేను మా పాప ఇంట్రెస్ట్ చూపించడంతో టీచింగ్ ప్రొఫెషన్ వైపు తీసుకురావాలని పాపని డిఎడ్ చేయిస్తున్నాను సార్ నేను ఇప్పుడు. అలాగా చాలామంది దీని పట్ల అవగాహన లేక వెనకడిగేస్తున్నారు. కానీ ఇప్పుడున్న మారుతున్న కాలంలో టీచర్స్ మీద కూడా ప్రెజర్ ఎక్కువైపోయిందండి. పొలిటికల్గా కానీ గవర్నమెంట్ పరంగా కానీ ఏ కార్యక్రమం చూసినా ఈ టీచర్స్ మీదే పడడం వల్ల ఇది చాలా ఒత్తిడితో కూడుకున్న పని అని చెప్పి టీచర్స్ ప్రొఫెషన్ వైపు రావడానికి కూడా ఎవరు ఇష్టపడలేని పరిస్థితులు వచ్చినాయండి. మీలాంటి పెద్దల నోటి ద్వారా విద్యార్థుల మధ్యలోకి అలా చేరితే ఖచ్చితంగా మీరు అనుకుంటే భవిష్యత్తులో ఈ ప్రొఫెషన్ వైపు కూడా ఎక్కువ మంది రావడానికి ఇష్టపడతారు. కాబట్టి విద్యార్థుల పట్ల మీకున్నటువంటి ప్రేమకి ఖచ్చితంగా మా అందరి తరఫున మరొకసారి విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత శ్రీ వెలగల ప్రసాద్ రెడ్డి గారు, టీడీపీ ముఖ్య నాయకులు, వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మరి ఇప్పటికే టైం చాలా అయ్యింది. ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మనం ఎందుకు గడుపుకుంటున్నాం అనే విషయం మీ అందరికీ తెలుసా? ఏమ్మా తెలుసా? అందరికీ తెలుసు కదా. ఈ రోజు మందిని తుపాకులతో కాల్చారో మీరు ఎన్ని తెలుసుకోవాలి. ఇందాక మాస్టర్ ఒక సాంగ్లో మహానాయకుల్ని కొంతమందిని చూపించారు. నిజంగా వాళ్ళందరూ బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్ళిన వాళ్ళే. అందరికీ కాల్చుకో, ఊరి తీసుకో అని గుండు చూపించిన వారే. ఇంత దేశం కోసం మరి స్వాతంత్రం కోసం ఎంతమంది ప్రాణత్యాగం చేశారో మనం ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి. మరి చేయాలి అంటే మీరు దేశం కోసం ఇంకేం చేయవసరం లేదు. దయచేసి ముఖ్యంగా 10th class దాటిన తర్వాత 3 ప్రమాదాలు ఉంటాయి మీకు. 10th వరకు మనకి హెచ్ఎం గారు కాపాడతారు, టీచర్స్ కాపాడతారు, తల్లిదండ్రులు కాపాడతారు, లేకపోతే మన పేరెంట్స్, మన అన్నదమ్ములు వాళ్ళు కాపాడతారు. కానీ మన ఊరు పొలిమారు దాటి బయటికి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్లో మనల్ని పట్టించుకునేవాడు ఎప్పుడూ ఉండడు. అప్పుడే గంజాయి అనే మహమ్మారి ఇప్పుడు చాలా భయంకరంగా ఉంది. దయచేసి ఎవరైనా సరే నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకుంటే, గంజాయి అనే మాట వినపడగానే భూతంలా చూడాలి, దాన్ని గుర్తుపెట్టుకోండి. జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది అది. అలాగే మన శ్రీరామరెడ్డి గారు చెప్పినట్టు సెల్ ఫోన్ ఒకటి అతి భయంకరమైనది. దాంట్లో యూట్యూబ్లోని వాటిలోని మనం మెడికల్ పరిజ్ఞానాన్ని వేరే వేరే చూడాలి తప్ప చెడుని అట్లా ఎట్టి పద్ధతిలో చూడకూడదు. తర్వాత మూడో విషయం ఏంటంటే లవ్. లవ్ తప్పని నేను అన్నగాని, కాకపోతే మన జీవితంలో ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మంచి జాబ్ సంపాదించుకున్నాక, లేకపోతే ఒక ఉన్నత స్థాయికి చేరుకున్నాక అప్పుడు మనం లవ్ చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే ఈ లోపల టీచర్స్ని, పేరెంట్స్ని మనం గౌరవించాలి, వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాలి తప్ప మన వల్ల వాళ్ళు నిద్రపోకుండా బాధలు పడి కష్టాలు పడే పరిస్థితికి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తీసుకురాకండి. భారతదేశానికి మీరు ఏదైనా చేసేది ఉంటే భారతదేశానికి చేయవసరం లేదు, మీ తల్లిదండ్రులకి చేయండి, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టండి. అలాగే మన హెచ్ఎం గారు అయితే, మిగిలిన స్టాఫ్ అయితే మన స్కూలు ముందు స్థాయికి ప్రైవేట్ స్కూల్ కంటే ఎంతో ఘనంగా ముందుకు సాగేటట్టు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళ మాటల్లోని ఈ యొక్క మార్కులు చూస్తుంటేనే అర్థమైపోతుంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది. పూర్వం మరి టీచర్స్ అంత అలాగా ఈ విద్య కోసం ప్రాకులాడినట్టు మా అప్పుడు అంత అనిపించలేదు నాకు.
చదువుకున్నవాడిది ఇష్టం, లేనివాడిది కష్టం, అంతే. నేను ఇప్పుడు అక్కడ హై స్కూలు హెచ్ఎం గారి రూమ్లో చూశాను, 256 మార్కులు 10th first class రావడానికి చాలా కష్టం అప్పుడు. ఇప్పుడు 565, 575, 585, అంటే ఎంత స్థాయి మారింది ఎడ్యుకేషను. అందుకని అందరూ చదువు మీద దృష్టి పెట్టండి. చదువు అనేది మన జీవితాన్ని ఎంతో మంచి స్థితికి తీసుకెళ్తుంది.
వారి వంతు సహకారం అందిస్తూ ఈ సమస్య, ఏ సమస్య వచ్చినా మా పాఠశాలకు మేమున్నామని చెప్పి పెద్దలందరినీ సమన్వయం చేసుకుంటూ చక్కగా ప్రతి కార్యక్రమం కూడా ఎంతో చక్కగా జరగడానికి కారకులైనటువంటి ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే సహకారం, ఇదే సమన్వయం భవిష్యత్తులో కూడా కొనసాగాలని, మా పాఠశాల విద్యార్థుల అభివృద్ధిలో, పాఠశాల పురోగమనంలో మీ సహకారం మాకు అందించాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తర్వాత శ్రీ చేకూరి శ్రీనివాస్ గారు, ఉనికిలి సొసైటీ అధ్యక్షులు, వారు విచ్చేస్తున్నారు. వారికి మా పాఠశాల తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం సార్. శ్రీ వెలగల అమ్మిరెడ్డి గారు, ఉప సర్పంచ్, వారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
అలాగే మన హై స్కూల్కి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇక్కడ చదివిన వాళ్ళందరూ డాక్టర్లు, యాటర్లు, మంచి మంచి ఇంజనీర్లు, మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళే. అలాగే ఓల్డ్ స్టూడెంట్ అంతా కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఏదో ఓ టైంలో జరుపుకోవటం, అందరూ కలవటం జరుగుతుంది. నిజంగా కూడా ఈరోజు 305 మంది మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే చాలా ఆనందం. ఒకప్పుడు 500 మంది పైన మన గవర్నమెంట్ స్కూల్లో చదివేవారు. ఈరోజు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో ఓన్లీ చదువు తప్ప ఇంకా వేరే ఏమి ఉండదు. అందులో ఒక బాయిలర్ కోళ్ళలాగా ఓ తిండి తినడం, చదవటం అంతవరకే. అదే మన గవర్నమెంట్ స్కూల్లో అయితే మంచి స్ట్రాంగ్గా ఎండకి ఎండినా వానకి తడిసినా మంచి స్ట్రాంగ్గా ఆటలు, పాటలు, చదువు, విద్య, వినయం అన్నీ కూడా బాగుంటాయి. మన ఫస్ట్ క్లాసులో సాధించిన విద్యార్థికి నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మీ భవిష్యత్తు ఏంటంటే 6వ తరగతి నుంచి 10th class వరకే మీ టర్నింగ్ పాయింట్. మీరు 10th క్లాస్లో 550 మార్కులు దాటి మీరు తెచ్చుకోగలిగితే మీరు ఎంతైనా ఎదుర్కొనడానికి అవకాశం ఉంది. ఏదో పాస్ అయ్యాము అనుకుంటే కాదు, చదువు విషయంలో అందరూ కూడా పోటాపోటీ పడి 550 మార్కులు దాటి మన ఉపాధ్యాయుడికి మంచి పేరు తేవాలని, అలాగే మన గ్రామానికి కూడా మంచి పేరు తేవాలని, ఇంకా కూడా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మన ఆరవల్లి హై స్కూల్లో ఈ విద్యార్థులు బాగా కష్టపడి చదవాలని మన ఉపాధ్యాయులు నిజంగా కూడా ఈరోజు స్టేజీలో చూసాం గాంధీ.
కీర్తిశేషులు శ్రీ సత్య సత్యనారాయణ రెడ్డి గారి పేరున వారి కుమారులు శ్రీ సత్య గంగిరెడ్డి గారు పంచాయతీ వార్డు మెంబర్ వారు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారి తండ్రి గారి పేరు మీదుగా పెన్నులను బహుకరిస్తున్నారు. అలాగే గంగిరెడ్డి గారి కుమారులు సత్య సత్యనారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా విద్యార్థులందరికీ కేకులు కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నారు. మరి మీరందరూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి.